హాయ్ ఫ్రెండ్స్, మనకి మళ్ళీ ఆషాఢం డిస్కౌంట్ సేల్స్ వచ్చిందండి. ఇదంతా సాయి క్వాలిటీ లేటెస్ట్, బట్ట బాగుంటుంది. కలర్స్ చూడండి ఒకసారి. ఇవన్నీ ఫ్యాన్సీ డిజైన్ అన్నమాట, డస్టీ కలర్స్ మ్యాచింగ్. ఈ సేమ్ సాయి క్వాలిటీ కా ఉంటుంది. వెయ్యికి మూడు చీరలు. శారీ వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు. అంతా ఫ్యాన్సీ క్వాలిటీ. ఇందులో కూడా డార్క్లు కూడా ఉన్నాయి, అది సెపరేట్ వీడియో పెడతాను, చూడండి ఒకసారి. డిజైన్లు అన్నీ బాగుంటాయి. అంతా డార్క్ డిజైనే, బట్ట హెవీ క్వాలిటీ అన్నమాట, స్మూత్గా ఉంటుంది చాలా. కలర్స్ కూడా లేటెస్ట్ కలర్స్. ఇవన్నీ ఏది తీసుకున్నా వెయ్యికి మూడు చీరలు.
భయపెట్టమ్మా.